దత్త జయంతి ఉత్సవాలను గురువారం గోదావరిఖని శ్రీ సత్యసాయిబాబా ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు శ్రీ దత్త జయంతి ఉత్సవాల్లో భాగంగా 108 మందితో సామూహిక శ్రీ గురుచరిత్ర పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గురుచరిత్ర పారాయణం చేయడం ప్రతి ఒక్కరికి అవసరమన్నారు. గురుచరిత్ర చదవడం మూలంగా మానవునిలో జరిగే పొరపాటులను సరిదిద్దుకోవడానికి ఉపయుక్తంగా ఉంటుందన్నారు.
లోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. భగవాన్ శ్రీ గురుదేవ దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఈరోజు గురు చరిత్ర సామూహిక పారాయణం చేయడం జరిగింది. ఈ సామూహిక పారాయణంలో అనేక మంది భక్తులు ఎక్కడెక్కడనో ఊర్ల నుంచి, కరీంనగర్ కానీ కాగజ్నగర్ కానీ వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి, హైదరాబాద్ నుంచి సామూహిక పారాయణం దత్త జయంతి రోజు చేయాలని ఒక మంచి సంకల్పంతో మహారాష్ట్ర వివిధ ప్రాంతాల నుంచి చక్కగా ఇక్కడికి వచ్చి ఎంతోమంది భక్తులు, దాదాపు ఒక 400 మంది భక్తులు వచ్చి ఇక్కడ గురుచరిత్ర పారాయణం చేస్తుండ్రు. వారందరికీ కూడా ఉదయం 8 గంటల నుంచి మహాన్యాస పూర్వ రుద్రాభిషేకం జరిగింది. ఆ తర్వాత స్వామివారికి అష్టోత్తరము, తర్వాత పూజా కార్యక్రమం, తర్వాత సామూహిక గురుచరిత్ర పారాయణం కూడా చేయడం జరిగింది. దీని అందరి కూడా ఆ దత్తుడు మనందరినీ కూడా అనుగ్రహించాలని, అలాగే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పాలని గురుదేవ దత్తాత్రేయుని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భక్తులమందరూ కూడా సామూహిక గురుచరిత్ర పారాయణం చేస్తారు. దాని సందర్భంలో ఇక్కడ సత్యసాయిబాబా గుళ్ళో ఈ సామూహిక గురుచరిత్ర పారాయణం చేసినందుకు ఇటువంటి చక్కటి అవకాశాన్ని ప్రోత్సహించిన దత్తాత్రేయ స్వామికి ధన్యవాదాలు.
దేవదత్త, ఈ గురుచరిత్ర పారాయణం అనేది చిన్న పెద్ద పిల్ల పాప ఆడ మొగ అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తప్పకుండా పారాయణం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నది. గురుచరిత్ర అంటే ఏంటంటే, మనం ఒక ఎలక్ట్రానిక్ వస్తువు కొన్నప్పుడు దానికి సంబంధించిన ఒక మాన్యువల్ బుక్ ఇస్తాడు మనకు కంపెనీ వాడు. దాన్ని చూసి మనం ఆ ఎలక్ట్రానిక్ వస్తువునైతే ఏ విధంగా వాడతామో ఈ మనిషి జీవితాన్ని కూడా సరి అయిన మార్గంలో నడవడానికి గురుచరిత్ర చదవడం తప్పనిసరి అవసరం. గురుచరిత్ర చదవడం వల్ల మన జీవితంలో జరిగే పొరపాట్లు సరిదిద్దుకొని మనము సంతోషకరమైన మనశ్శాంతితోటి జీవించడానికి ఈ గురుచరిత్ర చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా గురుచరిత్ర పారాయణ చేయాలి. 4 సంవత్సరాల కింద 17 మందితోటి ప్రారంభమైన ఈ గురుచరిత్ర ఈరోజు 525 మందితోటి విజయవంతంగా పారాయణ జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో వెంకటస్వామి, రాజయ్య గౌడ్, గురువయ్య గౌడ్, ఆనంద్ మల్లయ్య, సంతోష్, రాజేందర్, మొగిలి రాజన్న తదితరులు పాల్గొన్నారు. అలాగే శ్రీ దత్త జయంతి సందర్భంగా గౌతమి నగర్లోని సాయిబాబా ఆలయంలో కూడా పారాయణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర.
ఈ యొక్క దత్తాత్రేయ జయంతి దత్తాత్రేయ స్వామి పాల్గొన్నారు. వాళ్ళందరికీ ఆ దత్తాత్రేయ స్వామి సాయినాథ్ యొక్క కృపాకటాక్షాలు ఉండాలని ఆశిస్తున్నాం. పొద్దున 6ంటికి హారతి అయింది. తర్వాత సాయినాథుడిని దత్తాత్రేయ స్వామిని పంచామృత అభిషేకాలు జరిగినాయి. తర్వాత అష్టోత్తర శతనామాలు పూజలు జరిగినాయి. తర్వాత మధ్యాహ్నం 12 హారతి ఉంటుంది. హారతి అయిన తర్వాత మహాప్రసాదం, సాయి మహాప్రసాదం, సాయి దత్త మహాప్రసాదం ఉంటుంది. ఈ మహాప్రసాదంలో మీరు పాల్గొంటూ మీతో 10 మంది పాల్గొనాలని మనం చేస్తున్నాం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.